పదేళ్ల గురుకుల పాఠశాలకు సంబంధించిన దాంట్లో, ఎందుకంటే మేము అప్పుడు చూసుకుంటూ వస్తున్నాం, మేము జర్నలిజంలో ఉన్నాం కాబట్టి ఒక మాలవత్ పూర్ణ నుంచి మొదలుపెట్టుకుని నాణ్యమైన విద్యా విషయంలో మాత్రం ఎక్కడ మాత్రం నా రాజీ పడలేదు అనేది నా నాకున్న అవగాహన సార్. మీరు కొంచెం ఎక్కువ చూస్తుంటారు కాబట్టి, ఎందుకంటే అక్కడి నుంచి మంచి విద్యార్థులు వచ్చారు. మొన్న ఎవరైతే ఏషియా గేమ్స్లో కానీ పారా ఒలింపిక్స్లో మెడల్ తీసుకుంటున్న దీప్తి అనే మానసిక వికలాంగుల పిల్లలకు సంబంధించి వాళ్ళు కూడా మంచి మంచి స్టూడెంట్స్ బయటకు వచ్చారు, నాణ్యమైన విద్య దొరికింది. ఒక పదేళ్ల పాటు సాఫీగానే సాగింది. వాళ్ళ తర్వాత వాళ్ళ కళలకు సంబంధించిన దాంట్లో పీఈటీలను కానీ రిక్రూట్మెంట్కి సంబంధించిన దాంట్లో గవర్నమెంట్ పోస్ట్ లేకపోవచ్చు కానీ కొంతమంది నాణ్యమైన అధ్యాపకులు మాత్రం ఇక్కడ తీసుకొచ్చి పెట్టిండ్రు. ఇవన్నీ మనం ఒక మీరు చెప్పిన బిల్డింగ్స్ సంబంధించిన దాంట్లో ఒక I agree with you hundred percent కావాల్సిందే. ఎందుకంటే మేజర్గా బిల్డింగ్ లేకపోతే ఇదంతా ఎందుకు. కానీ కాకపోతే ఏమవుతుంది సార్ అంటే ఈ మధ్య కాలంలో మళ్ళీ ఎందుకు ఇదంతా ఇట్లా అవుతుందని అంటున్నా సార్.
అదే వస్తా, నేను అక్కడికి వస్తా.
వస్తుందా?
అంటే పునాది ఎక్కడ పడిందో అక్కడ నుంచి మనం మాట్లాడుకుంటూ వస్తే ఇప్పుడున్న పరిస్థితి అర్థమవుతుంది.
వస్తే లాస్ట్కి ఇది సబ్జెక్ట్ తెలుస్తుంది.
అయితే సొంత బిల్డింగ్ నిర్మాణం చేసి చుట్టుముట్టు ప్రహారీ గోడ పెట్టి మౌలిక వసతులన్నీ సమకూరిస్తే పాములు లోపలికి రావు, ప్రాబ్లమ్స్ ఉండవు. సొంత బిల్డింగ్ నిర్మాణంగా చేయకుండా కోట్ల రూపాయల డబ్బును ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఇచ్చారు కదా, అది ఎవరిది?
ఓకే.
ప్రభుత్వ డబ్బే కదా. అదొకటైతే, రెండోది, ప్రవీణ్ కుమార్ గారు రాజకీయంలోకి ఎప్పుడు వచ్చారు?
అసలు ఈ బిఫోర్ ఎలక్షన్స్.
ఎలక్షన్స్ ముందు. అంటే మనకి రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు జరిగితే ఆయన ఒక మూడు సంవత్సరాల ముందు, రెండు సంవత్సరాల ముందు వచ్చాడు.
అవును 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 రెండు సంవత్సరాల ముందు. అవును
అంటే ఉదాహరణకు రెండు వేల రెండు అనుకుందాం మనం, కాసేపు రెండు వేల ఇరవై రెండు అనుకుందాం.
అవును
రెండు వేల ఇరవై రెండులో ఆయన బయటకు వస్తే రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు పాత ప్రభుత్వమే ఉన్నది.
ఉంటుంది. అవును సార్.
అంటే ఒక రెండు సంవత్సరాల కాలం ఆయన బయటకు వచ్చిన తర్వాత మరి దానికి నిబద్ధత కలిగిన ఆఫీసర్ను ఎందుకు నియమించలేదు?
Valid point.
Praveen Kumar గారు లాగా పనిచేసే ఒక ఆఫీసర్ను ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ నియమించి ఆ రోజు నువ్వు ఏ దృష్టితో అయితే పనిచేశారో అదే దృష్టితో నువ్వు పనిచేసుకుంటూ వచ్చి ఉండి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. అయితే దాన్ని పట్టించుకునే నాదుడు లేకుండా అయిపోయాడు ఒక రెండు సంవత్సరాల కాలంలో.
ఇప్పుడు
పట్టించుకునే నాదుడు లేకపోయేసరికి ఏమైంది? ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల కోడ్ వచ్చింది. ఒక సంవత్సరం ఏడెనిమిది నెలలు ఎవడు పట్టించుకునే పరిస్థితి లేదు.
వెళ్ళిపోతుంది అంతే, ఉండదు.
కొత్త ప్రభుత్వం ఏర్పడింది డిసెంబర్లో. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీళ్ళు అధికారంలోకి వచ్చాక అసలు గురుకులాల మీద వీళ్ళకంటూ ఒక విజన్ లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆనాటి గవర్నమెంట్ ఈ సమస్యని క్రియేట్ చేసి పెడితే ఈనాటి గవర్నమెంట్ అసలు గురుకులాల మీద ఏం విజన్ ఉంది?
అవును
విజన్ లేకపోగా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళని మేము తీసుకొస్తామని పెట్టారు. ఇప్పుడు
అవును సార్, అవును
అసలు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఏంది, ఎట్లా నిర్మాణం చేస్తారు, కొత్తగా ఏం చేస్తారు, కొత్తగా పాఠాలు ఏం చెప్తారు, కొత్త ప్రణాళిక ఏముంటుంది, కొత్తగా టీచర్లను ఎక్కడి నుంచి చేస్తారు అనే స్పష్టత లేదు. ఇప్పుడున్న గురుకులాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ ఒకే దగ్గర చదువుకునే ఏర్పాటు చేస్తామంటున్నారు. ఇప్పుడు తాలూకాలో ఎస్సీ గురుకులం ఉంటుంది, ఎస్టీ గురుకులం ఉంటుంది, బీసీ గురుకులం ఉంటుంది, మైనార్టీ గురుకులం. ఒక నియోజకవర్గంలో నాలుగు గురుకులాలు ఉంటాయి. ఇప్పుడున్న నాలుగు గురుకులాలకి పక్కా బిల్డింగ్ కట్టించి వీళ్ళని తీసుకొచ్చి ఆడబెట్టు, సరిపోతుంది కదా.
అవుతుందా? సాధ్యం అవుతుందా సార్? Is it possible?
అయితే సాధ్యం అవుతుందా కాదా అనేది ప్రాక్టీస్లో పోతేనే తెలుస్తుంది. ఏదైనా మనము రాజకీయ నాయకుల్లాగా ఊహ ప్రతిపాదనలు చేస్తే మనం మేధావులం కనుక మన మాట సమాజం వింటది.
తీసుకుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటుంది.
అందుకోసం వాళ్ళలాగా కాకుండా ఏదైనా సరే అది సాధ్యం అవుతుందా కాదా అనేది ప్రాక్టీస్లోకి వెళ్ళాలి.
అవును అవును
అందరిని గురుకులాలని ఒక్కొక్క గురుకులంలో ఐదు వందల మంది ఉంటారు.
ఉంటారు.
నాలుగు గురుకులాలు ఉంటే నాలుగు ఐదు వందలు రెండు వేల మందిని రెండు వేల మందిని ఒకే దగ్గర పెట్టి నడిపేయడం సాధ్యమా అని అంటే ఇప్పుడు యూనివర్సిటీ ఉన్నది, యూనివర్సిటీలో పదివేల మందిని ఒకే దగ్గర పెట్టి నడిపిస్తుంది, చెయ్యొచ్చు, పెద్ద విషయం కాదు.
అవును, ఈ దీని పరిధి వేరు కదా సార్.
ప్రభుత్వం అనుకుంటే ఐదు వందల ఐదు వందల మంది విద్యార్థులు ఉంటే ముప్పై మందికి ఒక టీచర్ చొప్పున వంద మందికి నాలుగు టీచర్లు కావాలి.
అవును
వంద మంది విద్యార్థులు ఉంటే నలుగురు టీచర్లు రేషియో ప్రకారం చూస్తే ఐదు వందల మంది విద్యార్థులకి ఆ లెక్కలు వేసుకుంటే మనము వందకి నాలుగు టీచర్లు ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నాం, ఇరవై మంది కావాలి.
అవును అవును ఐదు వందల మంది, ఐదు ఇరవై మంది, ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో.
ఇరవై మంది టీచర్లు ఒక స్కూల్లో ఉంటే ఇరవై నుంచి ఇరవై ఐదు మంది టీచర్లు. మళ్ళీ వీటిలో డ్రాయింగ్ టీచర్ అదనంగా ఉంటాడు, క్రాఫ్ట్ టీచర్ అదనంగా ఉంటాడు, పీఈటీ అదనంగా ఉంటాడు, పీఈడి అదనంగా ఉంటాడు.
అవును
ఇట్లా వీళ్ళందరూ పోల్చుకుంటే ఒక స్కూల్లో ముప్పై మంది టీచర్లు ఉంటారండి.
అవును
ముప్పై మంది టీచర్లు ఒక దగ్గర ఉంటే అసలు స్కూల్ నడిపించడం సాధ్యం కదా.
బ్రహ్మాండంగా అసలు.
మళ్ళా నాన్ టీచింగ్ స్టాఫ్ ఇంకొక ఇరవై మంది నాన్ టీచింగ్ స్టాఫ్, ఒక పది మంది వర్కర్లు ఉంటారు.
అవును వార్డెన్స్
ఇప్పటి వరకు గురుకులాల్లో పర్మనెంట్ వర్కర్లు లేరండి. మేము చదువుకున్న ఈ రోజు వరకు మేము చదువుకున్న రోజుల్లో రిక్రూట్మెంట్ చేసుకుంటే వాళ్ళు తొంభై ఐదు తొంభై ఆరు వరకు రిటైర్డ్ అయిపోయారు.
ఈ రోజు వరకు.
ఆ తర్వాత వర్కర్లు లేరు. ఎప్పుడైతే దే దేనికి అవుట్ సోర్సింగ్కి ఇస్తున్నారు వీళ్ళు, ఎందుకు ఇవ్వాలి అవుట్ సోర్సింగ్? ప్రైవేట్ వానికి ఎందుకు ఇవ్వాలి? నీవే వర్కర్ని రిక్రూట్మెంట్ చేసి అక్కడ పెడితే ఇరవై నాలుగు గంటలు అక్కడనే ఉంటాడు కదా వాడు.
రైట్ సార్, ఇదే విషయం మీద మీరు మంచి వైల్డ్ పాయింట్. మొన్న ఏం చేసింది, గురుకుల పాఠశాలకు సంబంధించి ఒక రెండు వేల మూడు వందల మందిని తీసేసింది. తీసేసింది అంటే దాంట్లో సవా లక్ష వీళ్ళందరూ స్వేరో సంబంధించిన వాళ్ళు, లేకపోతే rs praveen kumar కు నియమించిన సిబ్బంది అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా ధర్నా చేసి రోడ్డు మీదకి వచ్చి మా టీచర్ మాకు కావాలి, వాళ్ళు బాగా చెప్తున్నారు అని చెప్పేసి. దీన్ని ఎట్లా చూడొచ్చు మరి?
అయితే ఈ తీసేసినటువంటి వాళ్ళ వెనుక ఒక పెద్ద కుట్ర ఉంది, అది చెప్తా మీకు నేను.
అది ఆ కుట్ర ఏందో మాకు తెలియాలి.
వీళ్ళని ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే శ్రీ చైతన్య, నారాయణ లాంటి కార్పొరేట్ కాలేజీలో పనిచేస్తారు కదా, ఆ పనిచేసే వాళ్ళని ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీగా ఉన్నప్పుడు ఏం చేశాడంటే అక్కడ ఎంత జీతం ఇస్తారో మీకు అంత జీతం ఇస్తామని చెప్పేసి తీసుకొచ్చాడు ఆయన.
ఓకే,
తీసుకొచ్చి వీళ్ళు అవుట్ సోర్సింగ్ ద్వారా తీసుకున్నారు. తీసుకొచ్చి గౌలుదొడ్డి అనే ఒక ప్రాంతం మనకు గచ్చిబౌలి తర్వాత ఉంటుంది గౌలిదొడ్డి, దాంతోపాటు ఒక్కొక్క జిల్లాలో కొన్ని సిఓఈ కాలేజీలను పెట్టారు.
అవును ఇక్కడ సార్. అవును అవును సార్, అవును
పెట్టి దాంట్లో మంచి కోచింగ్, అంటే కార్పొరేట్ కాలేజీలలో మెరిట్ విద్యార్థులందరినీ సమీకరించి ఒక ఒక దగ్గర పెట్టి సపరేట్గా కోచింగ్ ఇస్తారు.
అవును సార్,
ఆ విధంగా మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని స్కూళ్ళ నుంచి, కాలేజీల నుంచి ఎగ్జామ్ పెట్టి మెరిట్ విద్యార్థుల్ని సమీకరించి వాళ్ళని గౌలిదొడ్డిలో పెట్టి వాళ్ళకి సపరేట్ కోచింగ్ ఇచ్చేవారు.
అవును
దాని మూలంగా ఒక్కొక్కసారి వంద మందికి, యాభై మందికి, అరవై మందికి ఇంజనీరింగ్లు, మెడిసిన్ రావటం మొదలుపెట్టింది.
అవును అవును
అంటే గురుకులాల్లో చదివే పిల్లలకు కూడా నాణ్యమైన విద్యను అందిస్తే వాళ్ళు ఏదైనా సాధించగలరు అని చూపించడం కోసం ఆయన ఏం చేశాడు, అవుట్ సోర్సింగ్ ద్వారా ఒక ప్రత్యేకమైన విధాన నిర్ణయం చేసి బోర్డ్ ఆఫ్ దాని దానికి ఒక బోర్డ్ ఆఫ్ గవర్నింగ్ బాడీ ఉంటుంది.
అవును అవును
గురుకుల సొసైటీ అనేది డైరెక్ట్ గవర్నమెంట్ కాదు, ఒక సొసైటీ.
అవును సొసైటీ. అవును,
అది సొసైటీకి మినిస్టర్, తర్వాత సెక్రటరీ, తర్వాత మెంబర్స్, ఈ బోర్డ్ ఆఫ్ గవర్నింగ్ బాడీ ఉంటుంది. ఆ బాడీలో నిర్ణయం తీసుకొని ప్రత్యేక నిర్ణయం అది తీసుకొని ఆయన ఏం చేశాడంటే ఆ ప్రైవేట్ కాలేజీలో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళు మీరు కోచింగ్ ఇవ్వాలంటే ఈ పిల్లలకి అని పెట్టాడు. ప్రతి జిల్లాలో ఒక సిఓఈ ఉంటుంది, అక్కడ కూడా ఇదే కోచింగ్ నడుస్తుంటుంది. వీళ్ళని ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ తీసేసింది.
అది ఎందుకు దాని వెనకాల కారణం
నేను ఎందుకంటే దీని వెనక ఏంటంటే, ఒక గురుకులం కాలేజీలో తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాల్లో సిఓఈలో గౌలిదొడ్డిలో వంద ఎంబీబీఎస్లు వచ్చినాయి అనుకోండి. తల్లిదండ్రుల చూపంతా ఎటువైపు మళ్ళీందంటే గురుకులంలో చదువుకుంటే మన పిల్లలు ఫ్రీ ఎడ్యుకేషన్, మంచి భోజనం, ఫ్రీ ఎడ్యుకేషన్, తర్వాత ఎంబీబీఎస్ వస్తుంది, ఇంజనీరింగ్ వస్తుంది అని ఒక ఆలోచన మధ్యతరగతి ప్రజలకు వచ్చేసింది.
ఇదే మళ్ళీ అవును వచ్చేసి
మధ్యతరగతి తల్లిదండ్రులందరూ గురుకుల వల్ల పోటీ పెరిగింది, ఇటువైపు మళ్ళారు. అప్పుడు కార్పొరేట్ కాలేజీలకి నష్టం జరుగుతుంది. ఈ మధ్యతరగతి తల్లిదండ్రులు తమ పిల్లలందరినీ కార్పొరేట్ కాలేజీలో చదివిస్తే లక్షల రూపాయలు, కోట్ల రూపాయల డబ్బు కార్పొరేట్ కాలేజీలకు పోయేది.
సీరియస్లీ దూరం అయింది సార్ చాలామంది. అవును
అటు పోకుండా ఏ డబ్బు ఖర్చు కాకుండా గురుకులాల్లో నాణ్యమైన విద్య అందుతుంది అనే ఒక ఆలోచన విధానం డెవలప్ అయింది. డెవలప్ అయింది కనుక ఇప్పుడు గవర్నమెంట్ మారగానే ఇంకా రేవంత్ రెడ్డి గారికి విద్యారంగం మీద ఇంకా పట్టు రాలే, ఆయన ఇంకా సమీక్ష చేయలే విద్యారంగం మీద.
అవును ఆయనగా ఎడ్యుకేట్ ప్రస్తుతానికి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఈ వాజ్
ఆయన వచ్చాడు ఆయన వచ్చాడు ఎంపీ ఎలక్షన్లు వచ్చాయి, దాంట్లో మూడు నెలలు పోయినాయి. తర్వాత వచ్చాడు, హైడ్రా పెట్టుకున్నాడు, దాని చుట్టూ తిరుగుతుంది. ఎడ్యుకేషన్ మీద సమీక్ష చేయాలి నిజానికి. ఆయన బడ్జెట్ పెంచాలి, పెంచి అసలు గురుకులాల్లో ఒక ముఖ్యమంత్రి నేరుగా గురుకులాల్లో ఏం జరుగుతుందని సమీక్ష చేస్తే వాస్తవాలు తెలుస్తాయి, విద్యావేత్తల ద్వారా వాస్తవాలు తెలుస్తాయి. ఆయనకు పక్కలో ఉన్నటువంటి కొంతమంది విద్యా విద్యావేత్తలు కూడా గురుకులాల మీద వ్యతిరేక భావన ఉన్నోళ్ళు ఉన్నారు ఆయన పక్కన. పాపం తెలియదు ఆయనకు సరైన సమాచారం ఏంటనేది తెలియదు. గురుకులాలంటే వేరు చేసే, సమాజం నుంచి కొద్దిమంది పిల్లల్ని వేరు చేసి విద్యను అందించడం సరైనది కాదు అనే భావన కలిగిన వాళ్ళు ఉన్నారు.
మాట్లాడండి కదా సార్ డైరెక్ట్ ఆయన అట్లా. అలాగే
నేనేమంటున్నంటే అట్లాంటి భావనను తీసేయాలి. గురుకులాలు ఉండబట్టే సపరేటు విద్యా విధానం అనేది మన సమాజంలో అవసరం. ఈ సమాజం మారితే వేరే సంగతి. ఈ కుల సమాజంలో, మత సమాజంలో, వైషమ్యాలు ఉన్న సమాజంలో, పేదరికం ఉన్న సమాజంలో సపరేట్ విద్య అందించటం మూలంగా పిల్లల్లో ఎక్కువ గ్రోత్ పెరుగుతుంది, ఒక యూనిటీ పెరుగుతుంది.
ఎస్
దాని మూలంగా కొన్ని రిజల్ట్స్ మనకు వచ్చాయి, ఫలితం మనకు వచ్చింది. కనుక అట్లాంటి ఫలితం ఇవ్వడానికి నేరుగా ముఖ్యమంత్రి, మీ ఛానల్ ద్వారా ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేరుగా మీరు గురుకులాల మీద సమీక్ష చేయండి. ఆ తీసివేసినటువంటి లెక్చరర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిఓఈలో పనిచేసే లెక్చరర్లు, వాళ్ళని అక్కడ పెడితేనే, లేదు వాళ్ళని తీసేస్తావా ఇమ్మీడియట్గా నువ్వు రిక్రూట్మెంట్ చేయి. ఎంతమంది అయితే అవుట్సోర్సింగ్లో లెక్చరర్లు ఉన్నారో వాళ్ళందరినీ తీసేసి వెంటనే ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చి ఒక వెయ్యి మందిని గురుకుల సొసైటీలో పనిచేసే నైపుణ్యం కలిగిన లెక్చరర్లని ఎంపిక చేసి ఆ సిఓఈ సెంటర్లో నువ్వు నియామకం చేయి. రెండే మార్గాలు ఇక్కడ. అందుకే ఇక్కడ కార్పొరేట్ కాలేజీల, కార్పొరేట్ విద్యా సంస్థల ప్రయోజనాలు, కార్పొరేట్ విద్యా సంస్థలు అంటే రాజకీయ నాయకుల ప్రయోజనాలు దాగి ఉంటాయి. ఎమ్మెల్యేలకు పోటీ చేయడానికి కార్పొరేట్ విద్యా సంస్థలు డబ్బిస్తారు, రాజకీయ పార్టీలకి వాళ్ళు చందాలు ఇస్తారు. కనుక వాళ్ళ ప్రయోజనాల కోసం వీళ్ళు పనిచేస్తారు. అందుకే వాళ్ళ ప్రయోజనాల కోసం పనిచేయకుండా ప్రజల ప్రయోజనాల కోసం పనిచేయాలంటే గురుకుల సొసైటీలను పటిష్టం చేయాలి. పటిష్టం చేయాలంటే ఆ ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తున్న వాటి అన్నిటిని తీసేసి ఒక ఆరు నెలల టైం పెట్టుకుంటే పక్కా బిల్డింగ్లు కట్టవచ్చు. మూడు నుంచి ఐదు కోట్లు మీరు రెంట్ చెల్లిస్తున్నారు. ఐదు కోట్లు పెడితే ఒక బిల్డింగ్ నిర్మాణం చేయొచ్చు. ఇంకొక ఐదు కోట్లు పెడితే మొత్తం ఆడ కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ వస్తాయి. కనుక వెంటనే రేవంత్ రెడ్డి గారు పక్కా బిల్డింగ్ నిర్మాణం చేయాలి. రెండవది, నైపుణ్యం కలిగిన అధ్యాపకుల నియామకం చేయాలి. మూడవది, గురుకులాలకు బడ్జెట్ కేటాయించాలి, ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాలి. ఎస్సీ ఎస్టీ సప్లాన్లో నుంచి అవసరమైతే కొంత బడ్జెట్ తీసుకొని విద్య అనేది చాలా ప్రైమరీ కనుక దానికి కేటాయించాలి. దానితో పాటు పర్యవేక్షణ చేయడానికి నిబద్ధత కలిగిన ఆఫీసర్లను పెట్టాలి.
అంటే లైక్ ఒక ప్రవీణ్ కుమార్ సార్ లాంటి వాళ్ళు.
మనం ఎంత చేసినా కమిట్మెంట్ అనేది లేకపోతే వాటి సమాజంలో కమిట్మెంట్ పోయింది, సమాజంలో కమిట్మెంట్ పోయింది, రాజకీయ నాయకుల కమిట్మెంట్ పోయింది, విలువలు పోయినాయి. అవి టీచర్ల మీద కూడా ప్రభావం ఉంది, టీచర్లు కూడా విలువలు పోయినాయి. కనుక మళ్ళీ విలువల్ని తీసుకొచ్చే ఒక యంత్రాంగం రూపొందించకపోతే, కష్టపడి పని చేయకపోతే, టీచర్లు పని చేయకపోతే మనం ఏం రిజల్ట్ తీసుకురాలి?
అంటే
అందుకోసం టీచర్లని పనిచేయించే ఒక యంత్రాంగాన్ని అభివృద్ధి చేయాలి.
ఓకే.
మరి విద్యా కమిషన్ వేశారు, ఆ విద్యా కమిషన్ ఏందో దాని విధి విధానాలు ఏమిటో తెలియదు మనకి. మరి ఆకునూరి మురళి గారు ఏం చేస్తారో గురుకులాల విషయంలో మనం బయట మాట్లాడితే తప్ప మనకు అర్థం.